నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. అయితే ప్రస్తుతం bigg boss seven అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టించిందని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఏం జరిగిందంటే, ఒక అమ్మాయిని bigg boss సెవెన్లోకి తీసుకువెళ్తాను అని చెప్పి బిగ్ బాస్లో ఒక వ్యక్తి తన దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు స్వప్న చౌదరి గారు మనతో ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
స్వప్న చౌదరి గారు, అసలు ఏం జరిగింది, మీరెందుకు బిగ్ బాస్లోకి వెళ్దాం అనుకున్నారు?
బిగ్ బాస్‌లోకి ఎవరైనా వెళ్ళాలని అనుకుంటారు. సో, ఒక యాక్ట్రెస్‌గా ఉన్న నేను స్వప్న చౌదరి అనంటే ప్రపంచానికి తెలియాలి అనంటే మనకు ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ కావాలి.
అవును,
సో, సీజన్ త్రీ నుంచి కూడా నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. అంటే సీజన్ వన్ నుంచి చూస్తున్నాను. కానీ సీజన్ త్రీ నుంచి నేను వెళ్ళాలని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. బట్ ఖమ్మంలో ఉండి అక్కడ ఉండి ప్రయత్నాలు చేయడం కంటే హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే ప్రయత్నం చేస్తే బావుంటుందని చెప్పి సీజన్ సెవెన్ కోసం నేను ఇక్కడ షిఫ్ట్ అయ్యాను. ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత నా ప్రయత్నాలు నేను కొనసాగించాను. ఈ కార్యక్రమంలో భాగంగా నాకు ఫస్ట్ సత్య గారు పరిచయం. సో, సత్య గారి త్రూ ద్వారా మా టీవీలో, మా టీవీలో సత్య గారు తెలుసు.
బిగ్ బాస్లో మా టీవీ. Okay
అతని త్రూ ద్వారా నాకు రాజు అనే పర్సన్ తెలుసనమాట. సో, రాజు నన్ను ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకోవడమే నేను బిగ్ బాస్ మేనేజర్‌గా మాట్లాడుతున్నాను.
okay
నేను బిగ్ బాస్ మేనేజర్‌ని, డైరెక్టర్‌ని అని చెప్పాడు. కానీ కట్ చేస్తే అతను ఫైనల్‌గా ఒక కాస్టింగ్ మేనేజర్.
ఓకే
అది. సో, ఆల్రెడీ నా ప్రొఫైల్ నేను పంపించాను ఇంతకు ముందే. సో, ఇతను కూడా ఏమన్నాడంటే మీ ప్రొఫైల్ ఆల్రెడీ వెళ్ళింది. సెలెక్ట్ అయ్యారు మీరు. కాకపోతే మీకు పీఆర్ కోసం, కాస్ట్యూమ్స్ కోసం అమౌంట్ కావాలి. సో, నేను అడిగాను అదేదో నేనే తీసుకుంటాను కదా! అనంటే మీరు పర్సనల్‌గా పెట్టుకుంటారు పీఆర్‌ని. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత అతను వర్క్ చేస్తారా లేదో మీరు చూస్తారా? సో, ఎవ్రీ ఫ్రైడే ఏదో ఒక మూవీ వస్తూనే ఉంటుంది. లేదంటే బయట ఏదైనా ఒక హాట్ టాపిక్ జరిగింది అనంటే వాళ్ళు అటు సైడ్ వెళ్ళిపోతారు గానీ మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడేది మిమ్మల్ని హైప్ చేయాలి, ఏదైనా చేయాలి అనంటే మా త్రూ ద్వారా వెళ్ళండి బావుంటుంది అని చెప్పారు.
ఓకే.
సో, అతని మాటలు నమ్మి నేను అతనికి అమౌంట్ ఇవ్వడం జరిగింది.
అంటే మీరు ఇప్పుడు Bigg Boss season three four నుంచి వెళ్దాం అనుకున్నారు.
అవును.
సో బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ళని ఎవరైనా కనుక్కోవడం కానివ్వండి, ముందే మాట్లాడడం అలాంటివి ఏమైనా జరిగాయా?
ఏమీ లేదండి. అంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక యాక్ట్రెస్‌గా ఉన్న, యాంకర్‌గా ఉన్న నా ఓన్‌గా వెళ్ళిపోతా నేను. Without any platform. So, నాకంటూ ఒక ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ చేసుకొని వెళ్తాను కాబట్టి, ఇది కూడా నా ఓన్‌గా వెళ్ళి అందరికి ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. బట్ తమ్మాలి రాజు నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు.
ఓకే. సో ఫస్ట్ ఎంత అమౌంట్ చెప్పారండి మీకు?
మొత్తం ఐదు లక్షలు చెప్పాడండి.
మొత్తం ఐదు లక్షలు చెప్పారు.
ఐదు లక్షలు చెప్పాడు.
ఓకే. మీరు అడగలేదా ఎందుకు ఐదు లక్షలు, అసలు నార్మల్గా వెళ్తారు కదా, ఎవరు మనీ తీసుకోరు, ఎందుకు ఇలా చేస్తారని అడిగారా మీరు?
అతను చెప్పింది అదే అండి. నువ్వు నాకేమీ లంచం ఇవ్వట్లేదు. నా స్వార్థం కోసం ఏమీ కాదు. ఇది నీ కోసమే. లోపలికి వెళ్ళిన తర్వాత సాటర్‌డే, సండే నీకు కాస్ట్యూమ్స్ కోసం, ఆ తర్వాత పీఆర్ మెయిన్ అది ఇంపార్టెంట్ కదా! సో, నువ్వు నీ కోసమే ఖర్చు పెట్టుకుంటున్నావు. ఆహ్, నీకేదో మేము హెల్ప్‌ఫుల్‌గా ఉంటున్నాం తప్పించి మా స్వార్థం కోసం అయితే కాదు అని చెప్పాడు. నేను ముందే అతన్ని క్వెషన్ రైజ్ చేశాను. అమౌంట్ ఇచ్చే ముందు కూడా సత్య గారిని అడిగాను. నిజంగా ఇవ్వాలా అండి అనంటే, నువ్వు బయట కొనుక్కున్నా అం అంతే అవుతది కదమ్మా! సో, ఒక బొటిక్‌కి వెళ్ళి మనం ఒక డ్రెస్ తీసుకోవాలి అనంటే ఎలాగైనా వన్ నాట్ ఫైవ్ డేస్‌కి అంతే అమౌంట్ అవుతుంది.
అవును.
సో, నేనేం చెప్పానంటే రెండు లక్షల యాభై వేలు ఇస్తాను. నేను వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మిగిలిన అమౌంట్ చూద్దాము అని చెప్పాను. అమౌంట్ ఇచ్చే ముందు నేను సత్య గారిని ఒకటికి పది సార్లు అడిగా. ఇవ్వొచ్చా అనంటే నాకు అతని అడ్రస్ తెలుసమ్మా, చాలా మంచి పర్సన్, నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు. సీజన్ సిక్స్‌లో కూడా చేశాడు కదా! అండ్ నేను కలిసిన ప్రతిసారి కూడా ఇప్పుడు మనిద్దరం మాట్లాడుతున్నాము. నా ముందే కావాలని ఆహ్, సూర్య గారు కానీ, లేకపోతే కీర్తి వాళ్ళతో మాట్లాడే ఆహ్, ఫోటోస్ కానీ, లేదంటే వాళ్ళతో మాట్లాడిన చాటింగ్ కానీ చూపించేవాడు.
ఉమ్. అంటే ప్రూఫ్స్ చూపించారు మీకు.
సో, ఆ విధంగా నేను నమ్మడం జరిగింది.
ఓకే, ప్రూఫ్స్ చూపించారు కాబట్టి మీరు నమ్మారు.
అవునండి.
సో అమౌంట్ ఎలా ఇచ్చారండి?
ఆన్‌లైన్ ట్రాన్సాక్షన్ చేశాను.
ఆన్లైన్ ఎంత ఫైవ్ ఇచ్చేసారా లేకపోతే
టూ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాను.
ఫస్ట్ టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు.
అవునండి. అంటే fifty thousand, twenty thousand, ten thousand అలా ఒక వన్ వీక్ టెన్ డేస్ గ్యాప్‌లో నేను అన్ని ఆన్‌లైన్ ట్రాన్సాక్షన్స్ చేశాను.
ఎలా తీసుకెళ్తాను అన్నారు అందులోకి? అంటే bigg boss seven starting ఏనా లేకపోతే మిడిల్లో ఎక్కడైనా పంపిస్తాను అన్నట్టు చెప్పారు?
యాక్చువల్‌గా నేను జూన్ మంత్‌లో అతన్ని కలిసాను. జూన్ మంత్‌లోనే అమౌంట్ ఇచ్చాను. సెప్టెంబర్ థర్డ్‌కి నువ్వు లోపటికి వెళ్ళిపోతావు అని చెప్పారు. సో, షో స్టార్ట్ అయింది. ఆ తర్వాత అడిగాను ఎందుకు ఇంకా నన్ను పంపించలేదు అనంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది అని చెప్పాడు. నీ ప్రొఫైల్ లేట్‌గా వెళ్ళింది కదా! సో, నువ్వు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా అది అతనికి కలిసొచ్చిన పాయింట్ అనమాట. అంటే నన్ను ఇంకా నమ్మించడం కోసం. సో, నాకు అక్టోబర్, నవంబర్‌లో అనిపించింది ఇతను పంపించట్లేదు. స్టార్టింగ్ పంపించలేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయిపోయింది అని చెప్పి అప్పుడు నేను అగ్రీమెంట్ రాపించడం జరిగింది. అంతకు ముందు వరకు నా దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు. ఓన్లీ ఆన్‌లైన్ ట్రాన్సాక్షన్స్ చేసిన అది తప్ప నా దగ్గర చెక్ కానీ, అగ్రీమెంట్ కానీ ఏమీ లేవు. ఆ తర్వాత నేను అగ్రీమెంట్ రాయించుకున్నాను. అండ్ తను చెక్ ఇచ్చేటప్పుడు కూడా ఒకటే చెప్పాడు. నేను అనేవాడిని నిన్ను మోసం చేసే ఉద్దేశం ఉంటే నీకు ఇవన్నీ ఎందుకు ఇస్తాను? నీకు అగ్రీమెంట్ ఎందుకు ఇస్తాను? చెక్ ఎందుకు ఇస్తాను? అని చెప్పి మాట్లాడడం జరిగింది.
సో అప్పుడు మీకు బాగా నమ్మకం కుదిరింది.
యాహ్! అంటే నేను లోపలికి వెళ్ళలేదు. నా కోసం అతనేమి అమౌంట్ ఖర్చు పెట్టలేదు కాబట్టి నా అమౌంట్ నాకు డిసెంబర్ ఇరవైవ తారీఖు ఇస్తాను అని అన్నాడు. సో, నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక థర్డ్ పర్సన్‌కి ఈ విషయం ఎందుకు చెప్పలేదు అనంటే, డిసెంబర్ ఇరవై వరకు ఈ అగ్రీమెంట్ ఎక్కడ కూడా చూపించొద్దు. నువ్వు నాకు అమౌంట్ ఇచ్చినట్టుగా ఎక్కడైనా చూపిస్తే గనుక నేను నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. అండ్ అమౌంట్ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఎక్కడైనా సరే ఆహ్, ఈ అగ్రీమెంట్ చూపిస్తే నేను నీ మీద మళ్ళీ కంప్లెయింట్ తీసుకుంటాను అంటే ఎంత కన్నింగ్‌గా ఆలోచించాడు. అమౌంట్ ఇచ్చిన తర్వాత కూడా నేను చెప్పొద్దంట ఎవరి దగ్గర తీసుకున్నాను అని. సో, అలా చూసుకున్నా కూడా డిసెంబర్ ఇరవై అయిపోయింది. జనవరి ఫస్ట్ మాట్లాడాను. జనవరి సిక్స్త్‌కి మాట్లాడాను. జనవరి సిక్స్త్‌కి మాట్లాడినప్పుడు వాళ్ళు మార్చి ఫస్ట్‌కి ఇస్తా అని చెప్పారు అని అన్నాడు. సో, మార్చి ఫస్ట్ అంటే నాకు అంతవరకు నాకు టైం లేదన్నయ్య. ఆల్రెడీ నేను ఎయిట్ మంత్స్ వెయిట్ చేశాను. నేను నీ కోసం ఇచ్చాను. కాస్ట్యూమ్స్ కోసం, పీఆర్ కోసం. నువ్వు ఎవరికైతే ఇచ్చావో వాళ్ళని కాన్ఫిడెన్స్ తీసుకో అనంటే మాట మార్చేసి ఇంకా అది ఇది నువ్వేం చేసేసుకుంటావో చేసుకో. పోలీస్ కంప్లెయింట్ ఇచ్చుకుంటావా? మీడియా దగ్గరికెళ్తావా? లేకపోతే ఎవరైనా లాయర్ దగ్గరికెళ్తావా? నువ్వు మాట్లాడు అని.
మీ ఇష్టం అన్నారు. సో అంటే ఇప్పుడు మనీ ఇస్తా అంటున్నారు మీకు.
ఇస్తా అని చెప్పలేదండి.
ఇస్తా అని చెప్పట్లేదు అసలు.
అంటే జనవరి ఆరవ తారీఖు చెప్పాడు. ఆ తర్వాత నుంచి అసలు కాల్ రెస్పాండ్ అవ్వడం కానీ ఏదీ లేదు. సో, నేను బయటకొచ్చి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఒక మీడియాలో ఉండి, ఒక యాక్ట్రెస్ అయ్యుండి, ఒక యాంకర్ అయ్యుండి తప్పుని తప్పుని ప్రశ్నించకపోవడం కూడా తప్పే. నేను ఒక యాంకర్‌ని అయ్యుండి ఈ విధంగా నేను ఒకవేళ కామ్‌గా ఉన్నాననుకోండి, నా తర్వాత సీజన్ ఎయిట్ కోసమో, నైన్ కోసమో, టెన్ కోసమో తను ఇంకా ఎంతమంది దగ్గర నుంచి ఎన్ని లక్షలు వసూలు చేస్తాడు? ఈ ఇష్యూ నేను జనవరి ఆరో తారీఖు ఒక వీడియో బయటకు తీసుకొని వచ్చిన తర్వాత చాలామంది నాకు కాల్స్ చేశారు.
అవును.
ఇలా మా దగ్గర నుంచి కూడా అమౌంట్ తీసుకున్నాడు అని చెప్పి మంగా అనే పర్సన్.
ఓకే. అంటే మీరు బయటికి రావడంతో ఇంకా చాలా మంది బాధితులు బయటకు వచ్చారు అంటారు.
అవునండి.
సో మీతో పాటు ఇంకెవరి దగ్గర నుంచి అయినా తీసుకున్నారా?
మంగా అనే పర్సన్ దగ్గర నుంచి తీసుకున్నారు. అండ్ మంగా గారు వాళ్ళ టీమ్ ఎయిట్ మెంబర్స్ దగ్గర నుంచి per head twenty five thousand rupees తీసుకున్నాడని చెప్పారు వాళ్ళు.
ఓకే.
ఆ తర్వాత ప్రియా గారి దగ్గర నుంచి తీసుకున్నారు.
మీరు ఇప్పుడు ఇన్ని రోజులు ఈయనతోనే ఎవరైతే మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారో ఆయనతోనే మాట్లాడడం జరిగిందా, లేకపోతే బిగ్ బాస్లో ఇంకెవరి ఇంకెవరితో అయినా మాట్లాడడం కానివ్వండి, మా యాజమాన్తో మాట్లాడడం కానివ్వండి, అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేశారా?
హ్మ్. లేదండి. సో, తను చెప్తూ వచ్చాడు కదా! షో కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నీకు అవకాశం ఉంది. సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా. నువ్వు థర్డ్ పర్సన్‌కి చెప్తే నిన్ను రిజెక్ట్ చేస్తాడని చెప్తూ వచ్చారు. సో, ఇంక మనం ఎవరి త్రూ ద్వారా వెళ్ళడానికి లేదు. ఎవరిని అడగడానికి లేదు.
అంటే మీకు డౌట్ వచ్చినప్పుడైనా సరే సరే వేరే వాళ్ళని అడుగుదాం, ఎందుకు ఈయననే పట్టుకోవాలి అన్న ఆలోచన రాలేదా మీకు?
అంటే అప్పటికి నేను అమౌంట్ ఇచ్చేసున్నాను. షో అంతా కంప్లీట్ అవుతుంది. ఇంక నాకు వేరే ఇంకా ఏం దారి లేదండి.
సో కంప్లైంట్ ఇచ్చారు.
యాహ్! కంప్లెయింట్ మొన్న ఇచ్చాను. అంటే జనవరి ఆరు ఇష్యూ అయిన తర్వాత పదిహేను రోజులు టైమ్ ఇచ్చాం మేము. ఆ టైమ్ ఇచ్చిన తర్వాత కూడా అతను ఏం రెస్పాండ్ అవ్వలేదు. అందుకోసమని నేను కంప్లెయింట్ ఇచ్చాను.
సో ఇప్పుడు ఏమైనా కాంటాక్ట్ అవ్వడం అలాంటి ఏమైనా జరిగిందండి ప్రస్తుతానికి ఇప్పుడు?
లేదండి. అంటే మా అడ్వకేట్ గారు మాట్లాడారు. సో, తనతో మాట్లాడడం జరిగింది అతను.
ఒకసారి అడ్వకేట్ గారితో కూడా మాట్లాడదాం, ఏమన్నారు ఏంటనేది.
తమ్మాలి రాజు అనే పర్సన్. ఓకే.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. బాగున్నారా?
సార్ బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
ఇప్పుడు కేసు పెట్టడం జరిగింది, సో మీరే టేకప్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడ నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది సార్?
అక్కడ నుంచి అయితే నెగిటివ్ ఉందండి రెస్పాన్స్. మేము అతను ఇస్తామని ఎక్కడ ఏ ఒక డేట్ కానీ ఒక డెడ్ లైన్ కానీ స్టిల్ మాతో చేయలేదు. Actually issue after Pallavi Prashanth bail issue తర్వాత అమ్మాయి మనల్ని అప్రోచ్ చేయడం జరిగింది. కానీ నేను ఎందుకు మళ్ళీ ప్రజెంట్ మీడియాకి అనవసరంగా మళ్ళీ ఆల్రెడీ బిగ్ బాస్ సెవెన్ చాలా ఇష్యూ అయింది, ఒక వన్ వీక్ వెయిట్ చేద్దాము, through arbitration, reconciliation, discussion, mutual అండర్స్టాండింగ్తో close చేద్దాం అనే విషయంతో మాకు ఆ రైట్స్ ఉంటాయంటే ఏంటి, అవతల వాళ్ళకి కాల్ చేసి వీళ్ళ క్లయింట్స్ ముందే కాల్ చేసిన వాళ్ళు వీళ్ళు కూడా అందరున్నారు, మంచిగానే గౌరవప్రదంగా మాట్లాడినాము.
అవును.
కానీ అతను ఒక డెడ్ లైన్ అనేది ఎక్కడ పెట్టలేదు. ప్లస్ ఆయన ఒక మూడు నాలుగు కండిషన్స్ చెప్పారనమాట. అమ్మాయి వచ్చి నాకు సారీ చెప్పాలి, ఇద్దరం కలిసి ఒక వీడియో చేయాలి, ఇవన్నీ మళ్ళీ రిటర్న్ బ్యాక్ మా క్లయింట్తో షేర్ చేసుకుంటే లేదు సార్ ఇదంతా how can it possible అంటే then we made a criminal complaint Jubilee Hills police station. బాండ్లో కూడా క్లియర్గా ఉంది. ఇక్కడ ఏం చేస్తుందంటే ఇక్కడ ఇతను ఎంత ఇంటెలిజెంట్గా ఇక్కడ ఒక్కసారి కరెక్ట్ చదివి వినిపిస్తే తెలుస్తుంది. వరకు ఇంట్రెస్ట్ డబ్బులు ఐదు వేలు చొప్పున ప్రతి నెల స్వప్నకి ఇస్తాము. డిసెంబర్ నెలలో అనుకున్న డేట్కు, డిసెంబర్ నెలలో అనుకున్న డేట్ డేట్ మెన్షన్ చేయలే మళ్ళీ. నేను తమ్మాలి రాజుని స్వప్నకి డబ్బులు ఇవ్వ ఇవ్వని పక్షాన చట్టపరమైన శిక్షకు నేను సిద్ధంగా ఉన్నాను. చట్టపరమైన after December. So ఈ we came in the January only. Swapna కూడా మీడియా ముందుకు వచ్చింది జనవరిలో, డిసెంబర్లో రాలేదు. ఓకే, అలానే నేను డబ్బు ఇచ్చిన తర్వాత ఈ అగ్రిమెంట్ను నాకే ఇవ్వవలసిందిగా కోరుతూ, డబ్బు ఇవ్వలే కాబట్టి అగ్రిమెంట్ ఈమెకే ఉంది, still we are in legal. ఈ అగ్రిమెంట్ ప్రవస్త ప్రవర్త ప్రస్తావన ఎక్కడా రాకుండా, ఇన్ ఎప్పుడు డబ్బులు ఇవ్వకపోతే ఎక్కడ రాకుండా చూసుకోవాలి.
దీని గురించి ఎక్కడ
వచ్చినచో నేను స్వప్నకై చట్టపరమైన శిక్షలు విధిస్తాను. ఇది మా ఇరువురి మధ్య కుదుర్చుకున్న ఒప్పందం.
ఒప్పందం.
సో దీంట్లో మా క్లయింట్ మేము త్రూ లీగల్గానే ప్రొసీడ్ అయిపోయినాం. డిసెంబర్ అయిపోయినాక వెయిట్, ఈవెన్ జనవరిలో కూడా హాఫ్ మంత్ వెయిట్ చేసి జస్టిస్ కోసం పోలీస్ వారిని అప్రోచ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆయన అప్రోచ్ చేయడం జరిగింది, ఆయన పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను తీసుకుపోయి ఎవిడెన్స్ అల్లా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఇచ్చాము. పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వారు పాజిటివ్గా రియాక్ట్ అయ్యి section F I R seventy three of two thousand twenty four register చేశారు. Date nineteen one two thousand twenty four. Sections వచ్చేసి four zero six, four twenty. Four zero six వచ్చేసి three years punishment, four twenty వచ్చేసి seven years punishment, non bailable offence. దీంట్లో ఏ వన్ వచ్చేసి తమిళి రాజుని పొందుపరిచారు. సో ఇంకా మనకు టైం ఉంది ఛార్జ్ షీట్ అవ్వడానికి. అంతలోపు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్, దాని తర్వాత కోర్టు కేసు ఇవంతా కూడా నడుస్తుంది. ఇక్కడ ఏంటంటే స్వప్న కానీ డైరెక్టర్ సాయి కృష్ణ కానీ కష్టపడే వ్యక్తులు. ఇప్పుడు వీళ్ళు ఏదో బ్యాక్ బోన్కి అంటే బ్యాక్ సైడ్ నుంచి రావడానికి ట్రై చేయలేదు. వాళ్ళు వీళ్ళు మోసం మోసపోలేదు, వాళ్ళు మోసం చేశారు అంతే. ఏంటంటే సమ్ ఆఫ్ the కాస్ట్యూమ్స్కి కానీ డ్రెస్సెస్కి కానీ కావాలని అమౌంట్ వీళ్ళకి తెలియదు. ఇప్పుడు కొత్త ఒకరు మూడు నాలుగు సినిమాలు చేశారు కదా, ఇంకా ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ వస్తే ఇట్లాంటి ఆకతాయిల్ని పక్కకు పెట్టచ్చు అనమాట.
సార్ ఇప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడు Swapna Chowdary గారి దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అమౌంట్ ఇచ్చిన ఎవిడెన్స్ కానివ్వండి లేకపోతే అగ్రిమెంట్ కానివ్వండి, కానీ అక్కడ నుంచి ఎందుకని అంత స్ట్రాంగ్ గా ఉన్నారంటారు వాళ్ళు?
అక్కడి నుంచి స్ట్రాంగ్ లేరండి వాళ్ళు కూడా. అదేంటిది they are under, అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి నాన్చుతున్నారు, కాన్ఫిడెన్స్గా లేరు. ఈ డెడ్ లైన్తో ఇస్తానని చెప్పట్లేదు. బట్ వాళ్ళ కండిషన్స్ మళ్ళీ in the month of January they had put a conditions, they we need a compromisation video ఇవన్నీ కూడా. So how can it possible? Client ప్రకారము యాజ్ వాళ్ళ కోరిక ప్రకారము Jubilee police station first criminal case పెట్టినాం యాక్చువల్గా.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ మేము చెక్ బౌన్స్ కేసు, దానికి మెంటల్లో కానీ ఇవన్నీ కూడా వసూలు చేస్తాం. లీగల్గానే అన్నీ మనం కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Ninety nine point nine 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 percent those two cases criminal and civil will own.
అయితే సార్ ప్రస్తుతం ఇలాంటివి ఎక్కువగా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు స్వప్న చౌదరి గారి లాగా చాలా మంది కూడా ఉన్నారు ఇలా బాధితులు బయటకు వస్తున్న వాళ్ళు.
Yes
so ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఎస్ నేనేమంటున్నానంటే ఇప్పుడు స్వప్న చౌదరి మీడియా ముందుకు వచ్చింది, చాలామంది మీడియా ముందుకు రావట్లేదు. బిగ్ బాస్ సెవెన్లోనే లాస్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయి పాపం ఇప్పుడు అమౌంట్ దగ్గర మోసపోయినరు. చాలామంది అబ్బాయిలు కూడా అమౌంట్ దగ్గర మోసపోతారు. నేను నిన్ను హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తాను నేను టెన్ ల్యాక్స్, నేను డైరెక్టర్ కో డైరెక్టర్గా ఫైవ్ ల్యాక్స్, చిన్న క్యారెక్టర్కి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వసూలు చేసి ఇట్లాంటి బాండుల్లో మా ఆఫీస్లో ఒక రెండు వందల రెండు వందల యాభై ఉంటాయి. ఇవి కాక ఇంకా విషయం ఏంటంటే ఇంకా ఎస్పెషల్లీ అబ్బాయిలను కాక అమ్మాయిలను కాస్టింగ్ కౌచ్కి యూస్ చేసుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు రంగారెడ్డి కోర్టులో రేప్ కేసులు రిజిస్ట్రేషన్ చేసి నేనే వకాలత్ వేసినాము. వాళ్ళ పేర్లు మీడియా పరంగా చెప్పకూడదు కాబట్టి చాలామంది మోసపోతున్నారు, either through men and women side. మీరేంటంటే ఆర్జీవి గారు కూడా ఒక మాట అన్నారు, మీకేమైనా టాలెంట్ ఉందంటే you show in in your YouTube, then the silver screen definitely pick you up.
అవును అవును.
Okay, so మీరు దాన్ని నమ్ముకోండి. ఇట్లా మధ్యవర్తుల్ని కానీ డిఫరెంట్గా మోసపోకండి. మీ టాలెంట్ మీరు యూట్యూబ్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఓకే, మీ టాలెంట్ నిజంగా ఉంది అంటే వెబ్ సిరీస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అంటే if you are not in Hyderabad, okay, అమ్మాయి పాపం ఖమ్మం నుంచి వచ్చి ఇక్కడ కష్టపడుతుంది. సో మీరు మీ ఛానల్ నమ్ముకోండి, మీ మీ టాలెంట్ నమ్ముకోండి, ఇట్లా పైకి రండి. కానీ ఇట్లా దళారుల మాట మోసపోయి మాత్రం మోసపోకండి అని నా
సో ఇప్పుడు ఇతనికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది అంటారు?
యాక్చువల్గా ఫోర్ జీరో సిక్స్ వచ్చేసి త్రీ ఇయర్స్ పనిష్మెంట్ అండి. ఓకే, ఫోర్ ట్వంటీ వచ్చేసి సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్. అరెస్ట్ చేయాలా వద్దా అనేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ డిస్క్రిప్షన్ మీద ఆధారపడి ఉంటుంది. Will see, wait, we have to wait and see what will happen.
So Swapna Chowdary గారు, ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం కావాలి అంటారు? కేవలం మీకు డబ్బులు ఇస్తే సరిపోతుంది అంటారా, లేకపోతే ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఉంటే ఇంకేమైనా చేయాలి అని ఉంటే బాగుంటుంది అంటారు?
అసలు నేను బయటికి వచ్చి మాట్లాడేదే ఇంకా ఫ్యూచర్‌లో నాలాగా ఏ అమ్మాయి కానీ, ఏ అబ్బాయి కానీ అమౌంట్ ఇవ్వకూడదు. ఎవరికి. Not even only ah, 'Bigg Boss' కోసం కాదండి. ఏ షో అయినా, ఏ సినిమా కోసమైనా, ఏదైనా కూడా ఎవరు ఎవరిని అమౌంట్ అడగరు. ఒకవేళ అమౌంట్ అడిగారంటే అది ఫేక్. సో, నేను ఎందుకు బయటకొచ్చి మాట్లాడుతున్నాను అంటే చూసే వాళ్ళకి ఇది చాలా చిన్న అమౌంట్ రెండు లక్షల యాభై వేలు. కానీ నేను ఎలా కష్టపడి ఇచ్చాను, ఎన్ని ప్రోగ్రామ్స్ చేశాను, నా కష్టం ఏంటి నాకు తెలుసు. నేను ఎంత డిప్రెషన్‌లోకెళ్ళానో నాకు తెలుసు. సో, నాలాగా ఇంకెవరు కూడా బాధపడొద్దు. ఇంకెవరు కూడా అమౌంట్ ఇవ్వకూడదు. అండ్ మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ చెప్తున్నాను. సో, ఇప్పటికి చాలా సార్లు నేను చెప్పాను. మా టీవీ వాళ్ళు కానీ, బిగ్ బాస్ యాజమాన్యం కానీ నన్నెవరూ చీట్ చేయలేదు. నన్ను మోసం చేయలేదు. అమ్మినేని స్వప్న అనే అమ్మాయిని తమ్మాలి రాజు అనే పర్సన్ మా టీవీలో ప్రసారమై బిగ్ బాస్ షో అనే పేరు అడ్డు పెట్టుకొని నన్ను మోసం చేశాడు తప్ప, అది కూడా నేనేదో మళ్ళీ చెప్తున్నా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళాలని కాదు. కేవలం పీఆర్ కోసం, ఆ తర్వాత కాస్ట్యూమ్స్ కోసం మాత్రమే నేను అమౌంట్ ఇవ్వడం జరిగింది.
అయితే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న అండి. మీరు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నారు అండ్ యాక్టర్గా చేశారు, యాంకరింగ్ కూడా చేశారు.
హ్మ్. హ్మ్.
సో అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు మోసపోయారు అంటే ఒక అర్థం ఉంది, కానీ మీరు ఎక్స్పీరియన్స్ ఉండి ఇలా మోసపోయారు అంటే దాని గురించి ఏమంటారు?
హ్మ్. సో, నేను నమ్మాను కాబట్టి ఫస్ట్ అక్కడ మోసం చేశారు. నేను నమ్మింది సత్య అనే పర్సన్. ఆ తర్వాత తమ్మాలి రాజు. అతన్ని కలిసిన ప్రతిసారి కూడాను సెలబ్రిటీస్‌తో కలిసి దిగిన ఫోటోస్ కానీ, వాళ్ళతో మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ కానీ, లేకపోతే వాళ్ళతో చేసిన చాటింగ్ గాని చూపించడం. నిజంగానే అతను సీజన్ సిక్స్ వరకు వర్క్ చేశాడు.
ఓకే.
అండ్ కంప్లీట్‌గా అతను అమౌంట్ ఖర్చు పెట్టేది నా కోసం. నా కోసమే ఖర్చు పెడుతున్నారు కాబట్టి నేను ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు నేను బయటైనా కాస్ట్యూమ్స్ తీసుకోవాలి.
ఇప్పుడు అవును. సో ఇప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం ఏమన్నా మీతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా?
అంటే వాళ్ళు ఇన్‌స్టా స్టోరీ అయితే అప్‌లోడ్ చేశారండి. తమ్మాలి రాజు అనే పర్సన్ ఇలా చీట్ చేస్తున్నాడు. అతన్ని మేము ఆల్రెడీ తీసేయడం జరిగింది అని వాళ్ళు మెన్షన్ చేశారు.
ఓకే. సో ఎలాగైనా సరే మీకు న్యాయం జరగాలని మా మనం టీవీ తరఫున కోరుకుంటున్నామండి. Thank you.
Thank you.
Thank you so much అండి.